తాటి మంజులకు విదేశాల్లోనే మంచి గుర్తింపు. దండు మల్కాపురం నుంచి తాటి ముంజలు విదేశాలకు ఎగుమతి. దీని గురించి ఒకసారి చూద్దారంటే మంచు ఫలం అనమాట. తాటి ముంజలు అనేది మంచు ఫలంగా మనం గుర్తిస్తాం. ప్రస్తుతం మన తెలంగాణ రాష్ట్రంలోని, తెలుగు రాష్ట్రాల్లోనే ఒక 4-5 కోట్ల దాకా తాటి చెట్లు ఉన్నాయి. కానీ మన తాటి ముంజలు తీసేవాళ్ళు లేరు అనమాట. మొన్న రవితేజ షూటింగ్లోని 15-20 కిలోమీటర్లు పోయి డజన్ తాటి ముంజలు 150 రూపాయలకి తెచ్చారనమాట. అక్కడ మేనేజర్లకి వాళ్ళకి ఇవ్వడానికి నాకు బాగా గుర్తు. డజన్ తాటి ముంజలు 150 రూపాయలు తెచ్చి దాన్ని మేనేజర్లకి వాళ్ళకి ఒలిచి ఇచ్చారనమాట. అంటే అంత విలువైన తాటి ముంజలు మనం పట్టించుకుని మానేసాం. ఇప్పుడు తాటి ముంజలు తీసేవాళ్ళే రాష్ట్రంలో కరువయ్యారు. ఇప్పుడు తాటి ముంజలు అన్నది చాలా విలువైన పదార్థం. ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో తాటి ముంజ వ్యాపారం ద్వారా మనం మంచి వ్యాపారం చేయొచ్చు తాటి ముంజలతోటి. దీన్ని ఏ విధంగా ఉంది ఇప్పుడు మనం చూద్దాం. రోడ్డు పక్కన అక్కడక్కడ విక్రయించే తాటి ముంజలను మనం పెద్దగా పట్టించుకోం. ఇంగ్లీష్లోనే దీన్ని ఐస్ యాపిల్గా పిలుస్తారనమాట. దీన్ని విదేశీయులు లొట్టలేస్తూ తింటుంటారు అనమాట, ఆరోగిస్తారనమాట. తాటి ముంజలు ఒలిచి దాంట్లోనే నెయ్యి, అదే తేనె, లేదంటే పంచదార, లేదంటే ఏదైనా వేసుకుని తినొచ్చు అనమాట తాటి ముంజలు. దీన్ని ఐస్ యాపిల్ అంటారు అనమాట. ఇది ఐస్ యాపిల్ అంటారు విదేశీయులు. మనం పట్టించుకోం. కానీ అమెరికా, రష్యా, మలేషియా, ఆస్ట్రేలియా తదితర ప్రాంత ఐరోపా ఖండంలో వివిధ దేశాల్లో నివసిస్తున్న తెలుగు ప్రజలు, విదేశీయులు ముంజులు అమితంగా ఇష్టపడుతున్నారు. ఈ డిమాండ్ వ్యాపార అవకాశం మలుచుకోవాలన్నమాట మన Idf. Yadadri Bhuvanagiri Choutuppal మండలం దండుమల్కాపూర్లోని ఎంఎస్ఎంఈ పార్క్లోని తేజస్ ఫుడ్ ఇండస్ట్రీస్ నిర్వాహకులు రమేష్ శ్వేత తెలుగు ఫుడ్స్ పేరిట తాటి ముంజని విదేశాలకు ఎగుమతి చేస్తారన్నమాట. 100 నుంచి 300 గ్రాముల ప్యాకెట్ పరిమాణంలో 2 రోజులకు ఒకసారి 150 1500 కిలోల వరకు 20 దేశాలకు ఎగుమతి చేస్తారన్నమాట వీళ్ళు. మునుగోడు, దండు మల్కాపూర్ గ్రామాలకు చెందిన గీత కార్మికులను ముంజలు సేకరించి ప్యాకింగ్ చేసి విదేశాలకు పంపిస్తారన్నమాట. 350 మంది వరకు ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించారన్నమాట. ఇప్పుడు తాటి ముంజల్ని మనం కూడాను రాష్ట్రంలోని తాటి ముంజల్ని కూడా మనం సేకరిస్తూ విదేశాలకు ఎక్స్పోర్ట్ చేస్తూ అందరికీ తాటి ముంజలు లభించేటట్లు, తాటి తేగ లభించేటట్లు చేయాలి. ఇది ఒక మంచి వ్యాపారం అన్నమాట. కానీ మన తాటి ముంజని ఒలిచేవారు కరువైపోయారు. ఇప్పుడు మన ఆర్ఎఫ్సి ఉందండి, అదే రామోజీ ఫిలిం సిటీ ఉందనుకో, దాని చుట్టుపక్కల 10,000 వరకు తాటి చెట్లు ఉన్నాయి. అక్కడ తాటి ముంజలు లభిస్తాయి, తాటి కళ్ళు లభిస్తాయి. కానీ అక్కడ తీసేవాళ్ళు లేరు. రోజుకి అక్కడ స్వచ్ఛమైన కళ్ళు లభిస్తాయి. కానీ హైదరాబాద్లో అంతా ప్యాకెట్ కళ్ళే అంటే మార్ఫింగ్ కళ్ళే, టాబ్లెట్లతో తయారు చేసిన కళ్ళే లభిస్తున్నది హైదరాబాద్లో. కానీ స్వచ్ఛమైన కళ్ళు అక్కడ తీసేవాళ్ళు లేరు అనమాట. ఐడిఎఫ్ఐని గుర్తించి అక్కడ తాటి ముంజలు వ్యాపారం చేస్తూ అలాగే తెలుగు రాష్ట్రాల్లోనే ఈ తాటి ద్వారా 5 లక్షల మంది కొత్తగా ఉద్యోగాలు ఇవ్వచ్చు, నీరా సేకరించవచ్చు, నీరా కేఫ్లు ఏర్పాటు చేయొచ్చు, తాటి ముంజ విదేశాల్లో ఎక్స్పోర్ట్ చేయొచ్చు. రకరకాలుగా 5 లక్షల మంది వరకు తాటి ద్వారా తాటి వనాలు ప్రోత్సహిస్తూ, ఈత వనాలు ప్రోత్సహిస్తూ 5 లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వచ్చు తెలుగు రాష్ట్రాల్లో. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.